హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన ఆహారమే మన ఆరోగ్యం. మనం ప్రతిరోజు చేసుకునే కూరగాయలతో చాలా రకాల జబ్బులు నయం చేసుకోవచ్చని మీకు తెలుసా? కేవలం రుచి కోసం మాత్రమే కొన్ని రకాల కూరగాయలను మనం వాడుతూ ఉంటాం. ఆరోగ్యానికి మంచివని ఆకుకూరలు కూడా తీసుకుంటూ ఉంటాం. ఇవే కూరగాయలు, ఇవే ఆకుకూరలతో మనం కోల్పోయిన ఆరోగ్యాన్ని కూడా వెనక్కి తెచ్చుకోవచ్చు. కేవలం ఆహారంగా మాత్రమే కాదు, వీటిని ఔషధాలుగా తయారు చేసుకుని వాడితే మందులే అవసరం లేని ఆరోగ్యవంతమైన జీవన విధానాన్ని మనం కొనసాగించవచ్చు. ఈనాటి వీడియోలో నరాల్లో అడ్డంకులు, రక్త ప్రసరణ సరిగా లేక, మలబద్ధకం సమస్యతో నరాల్లో జలదరింపు, మోకాళ్ల నొప్పులు, మెడ నొప్పి, వెన్ను నొప్పి, కాళ్ల నొప్పులు, వీటన్నింటికీ సరిపడా ఒక అద్భుతమైన కషాయం, అలాగే అద్భుతమైన ఆయిల్ కూడా చెప్పబోతున్నాను. ఈ రెండు గనక మీరు రెగ్యులర్ గా నెల రోజుల పాటు వాడితే ఇక మీకు డాక్టర్తో పనే ఉండదు. అంత ఆరోగ్యంగా ఉంటారు మీరు. అంతేకాదు, మీరు ఆరోగ్యంగా మాత్రమే కాదు, అందంగా కూడా తయారవుతారు. మరి ఏంటి ఆ సూపర్ డ్రింక్, దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనివల్ల మనకు ఎటువంటి బెనిఫిట్స్ అందుతాయి అనే పూర్తి డీటెయిల్స్ ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. మీకు తెలుసా, మనం అనారోగ్యానికి గురవడానికి నరాల వ్యవస్థ ఒక కారణమని? వీటి నుంచి రక్త ప్రసరణ సరిగా జరగకపోతే అవయవాల పనితీరు మందగించి రోగాల బారిన పడతాం. మెదడుకు సరిగా రక్త ప్రసరణ జరగకపోతే ఆ ప్రభావం అన్ని అవయవాలపై పడుతుంది. నాడీ వ్యవస్థ మన శరీరానికి కమాండ్ సెంటర్. మెదడుకు శరీరంలోని అన్ని భాగాలకు అవసరమైన సమాచారాన్ని అందించడానికి ఇది కణాలను ఉపయోగిస్తుంది. అలాగే నరాల పనితీరు శరీరమంతా రక్తాన్ని ప్రసరింపచేయడం. నరాలు అనేవి మన శరీరంలో విద్యుత్ సంకేతాలను ప్రసారం చేసే తీగల వంటి నిర్మాణాలు. ఇవి మెదడు, వెన్నుపాము, శరీరంలోని ఇతర భాగాల మధ్య సమాచారాన్ని అందిస్తాయి. ఈ సంకేతాలు కండరాల కదలికలు, స్పర్శ అనుభూతులు, నొప్పి, ఉష్ణోగ్రత, అంతర్గత అవయవాల పనితీరు వంటి అనేక శారీరక ప్రక్రియలను నియంత్రిస్తాయి. నరాల్లో సమస్య ఉన్నప్పుడు లేదా నరాల బలహీనత ఉంటే అనేక సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇన్ఫెక్షన్, స్ట్రోక్, డయాబెటీస్, ఆర్థరైటిస్, కణితలు నరాల బలహీనతకు ప్రధాన కారణాలుగా చెప్పొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మీకు తలనొప్పి, కండరాల నొప్పి అనిపించొచ్చు. నరాల బలహీనతను శరీరంలో కనిపించే కొన్ని లక్షణాలతో గుర్తించవచ్చని నిపుణులు అంటున్నారు. చాలా కాలంగా తలనొప్పి ఉంటే దానిని నిర్లక్ష్యం చేయకండి. ఇది నరాల దెబ్బతినడం వల్ల సంభవించవచ్చు. ఈ పరిస్థితి ఉన్నవారికి అకస్మాత్తుగా తలలో తీవ్రమైన నొప్పొస్తుంది. నరాలకు మెదడుతో ప్రత్యక్ష సంబంధం ఉంటుంది. అందువల్ల నరాలు బలహీనమైనప్పుడు అది మెదడును కూడా ప్రభావితం చేస్తుంది. నరాలు బలహీనమైనప్పుడు జ్ఞాపక శక్తి బలహీనపడొచ్చు. మీరు పదే పదే మర్చిపోవడం, ఏ పని మీద దృష్టి పెట్టలేకపోవడం, చిన్న చిన్న పనులకు ఇబ్బంది పడడం నరాల బలహీనతకు లక్షణాలు. కాబట్టి ఇప్పుడు చెప్పుకున్న లక్షణాలు ఏవైనా మీకు కనిపిస్తే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి. ఒకవేళ మందులు వాడి ఎటువంటి ప్రయోజనం లేదు అనుకుంటే ఇదిగో తప్పకుండా ఈ డ్రింక్ ట్రై చేయండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకవేళ ఎటువంటి నరాల సంబంధిత లక్షణాలు మీకు లేకపోయినా దీన్ని తప్పకుండా ట్రై చేసి వారంలో కనీసం 2 సార్లైనా తాగడానికి ట్రై చేయండి. మీ నరాల్లో ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, నరాల సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి. మరి ఆ డ్రింక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అలాగే పైపోతగా కూడా ఒక సింపుల్ ఆయిల్ చెప్పబోతున్నాను. దాన్ని కూడా ప్రిపేర్ చేసుకుంటే మీరు పైపోతగా మీ పెయిన్స్ ఎక్కడెక్కడున్నాయో అక్కడ అప్లై చేసుకుంటే మీ నొప్పులన్నీ కూడా అద్భుతంగా తగ్గిపోతాయి. ముందుగా కషాయం ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మునగాకులు తీసుకోవాలి. ఈ మునగాకులను ఫ్రెష్గా ఉన్నవి శుభ్రం చేసి కడిగి ఒక ప్లేట్లో ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ఈ మునగాకులు అందులో వేసి మీడియం ఫ్లేమ్లో అర గ్లాస్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇక ఇందులో ఏమి వేయాల్సిన పని లేదండి. కేవలం మునగాకుతో మాత్రమే ఈ కషాయం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. మునగాకులు నాడీ వ్యవస్థకు అనేక విధాలుగా ఉపయోగపడతాయి. మునగాకులో యాంటీ ఆక్సిడెంట్లు మరియు శోథ నిరోధక గుణాలు నాడీ వ్యవస్థను రక్షిస్తాయి మరియు ఒత్తిడిని తగ్గిస్తాయి. అలాగే మునగాకులో ఉండే పోషకాలు నరాల పనితీరును మెరుగుపరుస్తాయి. మునగాకుల్లోని విటమిన్లు, ఖనిజాలు నరాల పనితీరును మెరుగు చేస్తాయి మరియు వాటి ఆరోగ్యాన్ని కాపాడతాయి. మునగాకులోని యాంటీ ఆక్సిడెంట్లు మెదడును ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించి జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తాయి. మునగాకులో చాలా ముఖ్యమైన విటమిన్లు, ఖనిజాలు ఉన్నాయి. ఈ మునగాకుల్లో నారింజ కంటే 7 రెట్లు ఎక్కువ విటమిన్ సి, అరటి పండ్ల కంటే 15 రెట్లు ఎక్కువ పొటాషియం ఉంటుంది. ఇది కాల్షియం, ప్రోటీన్, ఐరన్, అమైనో యాసిడ్లను కూడా కలిగి ఉంటుంది. కణాలను దెబ్బతినకుండా రక్షించగల రోగ నిరోధక వ్యవస్థను పెంచే పదార్థాలు ఇందులో ఉన్నాయి. ఈ మునగాకు కషాయం తీసుకోవడం వల్ల వాపు తగ్గుతుంది. ఎరుపుగా మీ చర్మం అయితే ఆ ఎరుపు రంగు పోతుంది, నొప్పి తగ్గుతుంది. ఎందుకంటే మునగాకులో కనిపించే ఇన్సులిన్ లాంటి ప్రోటీన్లు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించగలవని అనేక అధ్యయనాలు వెల్లడించాయి. ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కణాల పెరుగుదలను మందగించేలా చేస్తాయి. ఇప్పుడు మునగాకు కషాయం రెడీ అయిపోయింది చూడండి. మనం ఒక గ్లాసు వాటర్ వేశాం కదా, హాఫ్ గ్లాస్ వాటర్ వరకు అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కిందకు దించి గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని వడకట్టుకోండి. అయితే ఈ మునగాకు కషాయాన్ని పరగడుపున ఎప్పుడూ తాగకూడదు. బ్రేక్ఫాస్ట్ చేసిన గంట తర్వాతే ఈ మునగాకు రసాన్ని తాగాలి. ఇలా మీరు రెగ్యులర్ గా ఒక నెల రోజుల పాటు తాగితే మీ నరాలకు సంబంధించిన సమస్యలన్నీ నయమైపోయి నరాల్లో రక్త ప్రసరణ సజావుగా జరుగుతుంది. దాంతో నరాలకు సంబంధించిన సమస్యలు మాత్రమే కాకుండా అన్ని అవయవాల పనితీరు చక్కగా జరుగుతుంది. ఇప్పుడు పైపోతగా ఆయిల్ కూడా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి అందులో ఒక చిన్న బౌల్ వరకు ఆవాల నూనె వేసుకోండి. ఈ ఆయిల్ మీరు ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే చాలు, చాలా రోజుల వరకు వస్తుంది. కాబట్టి ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకోండి. ఈ ఆవాల నూనెలో ఒక 7 వరకు పెద్ద వెల్లుల్లి రెబ్బలను వేయండి. ఈ వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచాల్సిన పని లేదు. వెల్లుల్లి దంచితే కొంచెం జిగురుగా అనిపిస్తుంది కాబట్టి వెల్లుల్లిని యథావిధిగా వేసి మీడియం ఫ్లేమ్లో ఈ ఆయిల్ ని మరిగించుకోవాలి. ఇందులో కూడా ఇక ఏమీ యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. ఆవాల నూనె, వెల్లుల్లితో మాత్రమే ఈ ఆయిల్ ని మనం తయారు చేసుకుంటున్నాం. ఆవ నూనెలో పోషకాలు మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు అధికంగా ఉండడం వల్ల నాడీ వ్యవస్థకు అనేక ప్రయోజనాలు అందిస్తాయని నమ్ముతారు. ఇది జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. ముఖ్యంగా ఆవ నూనెలోని ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తాయి. అంతేకాదు, ఇది వాపు, నొప్పిని తగ్గించడంలో బాగా హెల్ప్ అవుతాయి. వెల్లుల్లిలోని ఆర్గానోసల్ఫర్ సమ్మేళనాలు నరాల కణాలను రక్షించడంలో సహాయపడతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే నాడీ సంబంధిత రుగ్మతలకు చక్కని పరిష్కారం వెల్లుల్లి. మెదడు చురుగ్గా పనిచేయడానికి కూడా వెల్లుల్లి చాలా బాగా హెల్ప్ అవుతుంది. రోగ నిరోధక శక్తి ఇంప్రూవ్ అవుతుంది. తొందరగా వృద్ధాప్య ఛాయలు కూడా రావుండోయ్. వెల్లుల్లి ప్రతిరోజు తీసుకున్న వాళ్ళ స్కిన్ కూడా చాలా బాగుంటుంది. శరీరంలోని ఎర్ర రక్త కణాలు వెల్లుల్లిలో ఉండే సల్ఫైడ్స్ ను హైడ్రోజన్ సల్ఫైడ్ గ్యాస్ గా మారుస్తుంది. బీపీతో బాధపడుతున్న వాళ్ళు వెల్లుల్లిని తరచుగా తీసుకుంటే గుండె సంబంధిత సమస్యలు కూడా నయమవుతాయి. చూడండి, ఈ ఆయిల్ మనకి ప్రిపేర్ అయిపోయింది. కలర్ కూడా గోల్డెన్ కలర్ లోకి వచ్చింది కదా. మరి దీన్ని స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించి బాగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత ఏదైనా గాజు సీసాలోకి వడకట్టకుండానే వేసుకోండి. ఎందుకంటే మనం వెల్లుల్లిని క్రష్ చేసి ఈ ఆయిల్లో వేయలేదు కాబట్టి యథావిధిగా వడకట్టకుండానే వెల్లుల్లితో పాటు ఒక సీసాలోకి ఈ ఆయిల్ని ట్రాన్స్ఫర్ చేసుకుని స్టోర్ చేసుకోండి. మీకు ఎక్కడైతే పెయిన్ ఉంటుందో అక్కడ ఈ ఆయిల్ని అప్లై చేసి సున్నితంగా మసాజ్ చేసుకుంటూ ఉండండి. ఇలా మీరు మునగాకు డ్రింక్ ని బ్రేక్ఫాస్ట్ తర్వాత ప్రతిరోజు తాగడం అలవాటు చేసుకుంటూ ఈ ఆయిల్ ని పెయిన్స్ ఉన్న చోట అప్లై చేస్తే ఒక నెల రోజుల్లోనే మీరు యథావిధిగా మీ దైనందిన జీవితాన్ని హ్యాపీగా గడపగలుగుతారు. అది కూడా ఎటువంటి పెయిన్స్ లేకుండా, ఎలాంటి నరాల సంబంధిత సమస్యలు లేకుండా. మీ ఆహారపు అలవాట్లు చక్కగా మారతాయి. కాబట్టి మీరు పూర్తి ఆరోగ్యంగా ఉంటారు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా. కాబట్టి తప్పకుండా ఇంట్లో దీన్ని ప్రిపేర్ చేసుకుని ఉంచుకోండి. ఈ ఆయిల్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. అలాగే ఈ డ్రింక్ ని కూడా ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే నెల రోజుల్లో అద్భుతమైన రిజల్ట్ అయితే చూస్తారు. వచ్చిన జబ్బులు వచ్చినట్టు పోవాలంటే హోమ్ రెమెడీస్ ఒక్కటే మార్గం. కాబట్టి తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.